హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని అరవై ఒకటవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. కిషోర్ వైపు చూస్తూ, అందరూ నాలాగే సున్నితంగా ఉంటారు అనుకున్నావా? ఈ మధ్యకాలంలో ఆడపిల్లలు అందరూ అలాగే ఉన్నారు. ఏదో వచ్చింది కదా, చేసేయండి పెళ్ళి. మళ్ళీ మీ తమ్ముడికి పెళ్లి కూడా చేయలేరు మీరు అని అంది స్వాతి. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? ఇక ఆ పిల్ల కాకపోతే నా తమ్ముడికి పెళ్లి కాదంటున్నావా అన్నాడు కిషోర్. అప్పుడే ఇంట్లోకి అడుగుపెట్టిన హర్ష, అవును కాదని నేను కూడా అంటున్నాను. ఇప్పుడు నా వయసు ముప్పై ఆరేళ్ళు. దాదాపుగా ఎనిమిది సంవత్సరాల నుండి అమ్మ సంబంధాలు వెతుకుతూనే ఉంది. ఎక్కడైనా ఒక పిల్ల దొరికిందా? దొరికినా ఈ అమ్మాయిని కూడా నాకు దూరం చేయొద్దు. పైగా మన కులం అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని కండిషన్ ఒకటి అన్నాడు కోపంగా. మళ్ళీ తనే, ఇప్పుడు చెప్తున్నా వినమ్మా, ఇన్నాళ్లుగా నీ మాట వింటూ ఇక్కడి దాకా తీసుకువచ్చాను. ఇక నేను ఎవ్వరి మాట వినదలుచుకోలేదు. పెళ్ళంటూ చేసుకుంటే స్వప్ననే చేసుకుంటాను. ఎలాగోలా తనని ఒప్పించి ఇక్కడి దాకా తీసుకువస్తే నువ్వు ఇలా మాట్లాడి తను అలిగి వెళ్ళిపోయేలాగా చేశావు. ఇప్పుడు నువ్వే స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి తనకి పది తులాల బంగారం ఇచ్చి మరీ నా కొడుకుని పెళ్లి చేసుకో అని అడగాలి అన్నాడు హర్ష. హర్ష మాటలకి విస్తుపోయి లేచి నిలుచుని చూశారు పార్వతమ్మ ఇంకా కిషోర్. ఏం చేస్తావురా అలా చేయకపోతే అన్నాడు గద్దించినట్లుగా కిషోర్. అలా చేయకపోతే నేను ఇప్పుడే ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతాను. ఇంకెప్పటికీ మీకు కనిపించను. స్వప్నతోనే ఉండిపోతాను అన్నాడు హర్ష. స్వప్న హర్షని ఎంతలా తన ఆధీనంలో పెట్టుకుందో అర్థమైంది పార్వతమ్మకి. తను కోరుకున్నది ఏంటి? తన కొడుకులు ఇద్దరు తన కళ్ళ ముందు ఉండి సుఖంగా కాపురం చేసుకోవడం. ఆ పిల్ల ఏదో చిన్నది, తెలియకుండా మాట్లాడుతుందేమో. వాడు ఒక్కసారి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువచ్చిన తర్వాత ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. కుదిరితే కలిసి కసిరి కొట్టి, లేదంటే బతిమిలాడి అయినా మంచితనంతో అయినా మార్చుకోవచ్చు అని అనుకున్న పార్వతమ్మ కొడుకును కోల్పోవడం ఇష్టం లేక, సరేరా అలాగే చేస్తాను, నీ సుఖం కంటే నాకు ఏది ఎక్కువ కాదు అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది. కిషోర్ హర్ష వైపు చూస్తూ, ఇంత జిగజారిపోయావేంటిరా ఒక అమ్మాయి కోసం అన్నాడు. నీకేంటి అన్నయ్య, ఎన్నైనా మాట్లాడతావు. నీకు పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇంత మాట్లాడుతున్నావే, వదిన వాళ్ళ చెల్లెల్ని నాకు ఇచ్చి పెళ్లి చేయడానికి ఎందుకు ఒప్పించలేదు నువ్వు అన్నాడు హర్ష. స్వాతి కిషోర్ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. మిమ్మల్ని అడుగుతున్నాను చెప్పండి, మీరు పెట్టరు, నేను తెచ్చుకుని తిననివ్వరా? ఎన్నాళ్ళు ఇంకా ఇలా అన్నాడు హర్ష. నువ్వు బాగుంటే, నీ బుద్ధులు బాగుంటే నా చెల్లెల్ని ఎందుకు ఇచ్చి పెళ్లి చేయరు అంది స్వాతి. ఓహో, అక్కడికి నీ చెల్లేదో అంత మంచిది అయినట్లు అన్నాడు హర్ష.
రేయ్, ఈ మాటలన్నీ ఎందుకు? జరగని దాని గురించి మాట్లాడుకోవడం అనవసరం. ఇక వెళ్ళు. ఎలాగో ఆ పిల్లనే పెళ్లి చేసుకుంటా అన్నావుగా, ముహూర్తాలు అవి ఇవి చూపిస్తాలే అన్నాడు కిషోర్. అలా ఒకరోజు స్వప్నకి కావలసినంత బంగారం కొనుక్కొని తీసుకుని పార్వతమ్మతో పాటు స్వప్న వాళ్ళ ఇంటికి వెళ్ళాడు హర్ష. ఆ ఇల్లును చూసి రోత పుట్టింది పార్వతమ్మకి. బయట నుండి ఇలాంటి ఇంట్లో పిల్లని మన ఇంటికి తీసుకొస్తావా అని అంది. మన ఇంటికి వచ్చాక మన ఇంటి పిల్ల అవుతుంది కదా అమ్మ, ఇక నువ్వేమీ ఆలోచించకు. ఆ ఇంట్లో ఉండేది వాళ్ళ అమ్మ, తను ఇద్దరు మాత్రమే. అయినా అప్పటికి మనమేదో సొంత ఇల్లు అయినట్టుగా మాట్లాడుతున్నాం. కాస్త డబ్బులు ఉన్నాయి కాబట్టి మంచి ఇల్లు కిరాయికి తీసుకున్నాము. వాళ్లకు లేవు కాబట్టి ఇలాంటి ఇల్లు తీసుకున్నారు. అంతే కదా. అక్కడికి నేను ఇక్కడికి కాపురం చేయడానికి వస్తున్నట్లుగా ఎందుకు ఆ మాటలు అంటూ తల్లికి లోపలిని తీసుకెళ్లాడు హర్ష. రత్తాలతో మనస్ఫూర్తిగా మాట్లాడలేదు పార్వతమ్మ. ఏదో అలా మాట్లాడినా అన్నట్లుగా మాట్లాడి స్వప్నకి మాత్రం ఆ రోజు ఏదో తెలియకుండా మాట్లాడానమ్మా, నువ్వు వాడు కలిసి ఎప్పటికీ సంతోషంగా ఉండాలి అంటూ బంగారం చేతిలో పెట్టి తమ పిల్ల అనిపించుకుంది. ఆ తర్వాత పెళ్లి పనులు మొదలుపెట్టారు. స్వప్న కోరికలకు అడ్డు అదుపే లేదు. తను కోరుకున్న చీర కావాలి, తను కోరుకున్న నగ కావాలి. కళ్యాణ మండపం పార్వతమ్మ స్వాతిలు ఎంపిక చేసింది అస్సలు నచ్చలేదు. అంతకు పదింతలు ఖర్చు పెట్టి అయినా సరే పెళ్లి చేయాలని మొండు పట్టు పట్టింది. ఎందుకు స్వప్న ఇంత ఖర్చు అని హర్ష చెబుతున్నా కూడా జీవితంలో చేసుకునేది ఒక్కసారి. నా పెళ్లిపై నాకు ఎన్ని కలలుంటాయి, వీలైతే ఇలాగే, కుదరకపోతే వెళ్ళిపో అని అంది స్వప్న. సరే, ఎందుకు అంత కోపం, నీ ఇష్టం వచ్చినట్లుగానే చేస్తాలే అంటూ ప్రతి దగ్గరికి స్వప్నని వెంట తీసుకువెళ్ళి ఎంపిక చేశారు. కోటీశ్వరుల పెళ్లిళ్ళు చేసుకునే కళ్యాణ మండపం, గుర్రపు రథంపై ఊరేగింపు, లక్షల్లో బట్టలు, సంగీత్ అంటూ అది అంటూ ఇది అంటూ పెట్టించని ఖర్చు లేదు స్వప్న. దాదాపుగా నలభై లక్షల అప్పు చేశాడు హర్ష పెళ్లి కోసం. హర్ష చేస్తున్న పనులను చూసి తల పట్టుకు కూర్చుంది పార్వతమ్మ. ఏంటమ్మా వీడు ఇలా చేస్తున్నాడు అని అడిగాడు కిషోర్. ఏంటోరా, నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఎవరైనా అబ్బాయికి పెళ్లి అయితే ఎంతో అంత కట్నం వస్తుంది, కాస్త లాభపడతాడు. వీడేంటో అప్పులు చేసి మరీ పెళ్లి చేసుకుంటున్నాడు. ఆ పిల్ల కోరికలు ఏంటో అర్థం కావడం లేదు. ఇప్పుడే ఇలా ఉంటే జీవితాంతం వాడిని రాచి రంపాన పెడుతుందేమో. వీడెందుకు అందులో ఇరుక్కుపోయాడు నాకు అర్థం కావడం లేదు. ఆ పిల్ల ఏమన్నా ఎందుకు అలా తల ఊపుతున్నాడో కూడా తెలియడం లేదు అని అంది పార్వతమ్మ.
అప్పుడే అక్కడికి వచ్చిన స్వాతి, మా అమ్మ ఒకటి చెప్పింది అత్తయ్య అని అంది. ఏంటి స్వాతి అని అడిగింది పార్వతమ్మ. తినే అన్నంలో వశీకరణ మందు పెట్టి వాళ్ళ వైపు ఉండేలా చేసుకుంటారట. ఇక వాళ్ళు ఏం చెప్తే అది చేయాల్సిందే, వాళ్ళని వదిలి వీళ్ళు బ్రతకలేరు. అలాగే స్వప్న కూడా మన హర్షకి ఏదైనా చేసిందేమో, అందుకే ఆ పిల్ల ఏం చెప్తే అది చేస్తున్నాడేమో అంది స్వాతి. కిషోర్ అనుమానంగా స్వాతి వైపు చూస్తూ, నువ్వు కూడా నాకు అలా ఏమైనా చేశావా అని అన్నాడు. నా బొంద, నాకు అలాంటి తెలివితేటలు ఉంటే నువ్వు ఎలా ఎందుకు ఉంటావు, ఎప్పుడో మా ఇంట్లో ఉండేవాళ్ళం కదా అని అంది స్వాతి. ఏంటి అంది పార్వతమ్మ. ఏమీ లేదు, నన్నేం కంట్రోల్లో పెడతారులే, కానీ వచ్చే కోడల్ని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలో, ఈ ఖర్చులు అన్నీ ఎలా అదుపులో పెట్టుకోవాలో దాని గురించి ఆలోచించండి. అయ్యో పాపం, ఎంత కష్టం వచ్చింది అనుకుంటూ వెళ్ళిపోయింది స్వాతి అక్కడి నుండి. పెళ్లి రోజు దగ్గర పడింది. హర్ష వాళ్ళ ఇంట్లో జరిగే కార్యక్రమాలకు ఖర్చులే కాకుండా స్వప్న వాళ్ళ ఇంట్లో జరిగే కార్యక్రమాలకు కూడా అన్ని ఖర్చులు తనే పట్టుకున్నాడు హర్ష. ఎలాగో మీకు బంధువులు లేరు అన్నావు కదా స్వప్న, ఎందుకు ఈ ఖర్చు అంతా అని అడిగాడు హర్ష. అదేంటి అలా అంటావు, బంధువులు లేకపోతే స్నేహితులు లేరా? మన కాలేజీలో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తాను, అమ్మ పనిచేసిన చోట వాళ్ళందరినీ పిలుస్తాను. అమ్మ కూడా గొప్పగా చూపించుకోవాలి కదా నా కూతురు పెళ్ళి ఎలా చేస్తున్నాను అని. అమ్మకు ఉన్నది మాత్రం నేను ఒక్కదాన్నే కదా, తనకు మాత్రం కోరికలు ఉండవా ఏంటి? అంటే మేము గతిలేని వాళ్ళము, మాకు ఏమీ అవసరం లేదు అంటున్నావా అంటూ హర్షను మారు మాట్లాడకుండా చేసింది స్వప్న. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమీ జ్యోతి.